హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో natukodi curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను వన్ అండ్ హాఫ్ కేజీ నాటుకోడిని తీసుకున్నాను. దీనిని రెండుసార్లు నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత six to seven tablespoons oil వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన రెండు ఆనియన్స్ని వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసి కొద్దిగా దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, కొద్దిగా బ్లాక్ స్టోన్ ఫ్లవర్ వేసుకొని ఒకసారి కలపండి. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి కలపండి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon పచ్చిధనియా powder వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడిని ఇందులో వేసుకోండి. ఇందులో వేసిన తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు నాటుకోడిని ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత ఇందులో వాటర్ అంతా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇందులో one and half teaspoon కారం, one and half teaspoon salt వేసుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇందులో two glasses of hot water వేసుకోండి. హాట్ వాటర్ వేయడం వల్ల ఈ నాటుకోడి అనేది తొందరగా ఉడుకుతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ నాటుకోడి అనేది ఈ విధంగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇందులోని వాటర్ అంతా అయిపోయి నాటుకోడి ఒకవేళ మీకు ఇంకా ఉడకలేదనుకోండి, అప్పుడు ఇంకో గ్లాస్ హాట్ వాటర్ వేసేసి నాటుకోడి అనేది ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసేసి మొత్తాన్ని బాగా కలిపి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. natukodi curry మీకు ఇంకా సూప్లా కావాలనిపిస్తే నేను two glass hot water add చేశాను కదా, మీరు three glass hot water add చేసుకోండి. నాటుకోడి మొత్తం ఉడికిన తర్వాత కాస్త సూప్లా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. నేను కర్రీలా చేస్తున్నా కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు స్టవ్ పై ఉంచాను. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. Thank you for watching.